Geetha Govindam, అర్జున్ రెడ్డి తదితర తెలుగు సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది నటి Aneesha Dama. తాజాగా ఈ బ్యూటీ జార్జియాలో Interior Design కోర్సులో మాస్టర్స్ పూర్తి చేసింది. ఈ సందర్భంగా తన Graduation డే ఫోటోలను Social Media లో షేర్ చేసింది. Aneesha Dama ఈ పేరు వింటే చాలామంది గుర్తు పట్టకపోవచ్చు, కానీ Geetha Govindam సినిమాలో విజయ్ దేవరకొండ వెంట పడే అమ్మాయి ఇంటే గుర్తుపడతారు. ఈ సినిమాలో హీరో విజయ్ లెక్చరర్గా కనిపిస్తే అతనిని పిచ్చిగా ప్రేమించే స్టూడెంట్ నీలు పాత్రలో అనీషా అద్భుతంగా నటించింది. ఇన్నోసెంట్ అమ్మాయిగా క్యూట్గా కనిపించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ సినిమాలో అనీషా కనిపించేది కాసేపే అయినా తన పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. రెండువేల పద్నాలుగులో వయా పాపికొండలు అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది అనీషా. ఆ తర్వాత రెండువేల పదిహేడులో అర్జున్ రెడ్డి చిత్రంలో ఒక చిన్న రోల్లో నటించింది అనీషా. ఇక Geetha Govindam సినిమాతోనూ హిట్ కొట్టింది. దీని తర్వాత ఆమెకు వరుసగా సినిమా అవకాశాలు వచ్చాయి. Maharshi, Oh Baby, All About Michelle, Pellikuturu Party, Sattigani Rendekaralu తదితర సినిమాల్లో వివిధ పాత్రల్లో నటించి మెప్పించింది. అలాగే షైతాన్ అనే వెబ్ సిరీస్లో క్యామియో చేసింది అనీషా. కాగా ఓవైపు సినిమాలు చేస్తూనే ఉన్నత చదువులు అభ్యసిస్తోంది అనీషా. తాజాగా ఈ ముద్దుగుమ్మ మాస్టర్స్ పూర్తి చేసింది. జార్జియాలో Interior Design కోర్సులో పీజీ పూర్తి చేసింది. ఈ సందర్భంగా గ్రాండ్గా జరిగిన Graduation డే వేడుకల ఫోటోలను Social Media లో షేర్ చేసింది. దీంతో అవి కాస్తా క్షణాల్లోనే వైరల్గా మారాయి. ఈ వేడుకలో అనీషాతో పాటు ఆమె తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కూడా భాగమయ్యారు. తన ఫ్రెండ్స్తో పాటు పేరెంట్స్తో అమీషా దిగిన ఫోటోలు ఇప్పుడు నెటిజన్లను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. వీటిని చూసిన పలువురు అనీషాకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. A post shared by Aneesha Dama at Aneesha Dama. కాగా అనీషాకు సోషల్ మీడియాలోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ అమ్మడు షేర్ చేసే ఫోటోలు, వీడియోలకు నెటిజన్ల నుంచి మంచి స్పందన వస్తుంటుంది. A post shared by Aneesha Dama at Aneesha Dama. A post shared by Aneesha Dama at Aneesha Dama. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.